హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఖర్జూర పండ్ల నోము, పసుపు కొమ్ముల నోము, సాన మీద గౌరమ్మ నోము చూపిస్తానండి. ఈ వీడియోలో మీకు సానపీట మీద గౌరమ్మల నోము చూపిస్తానండి. మనకి ఇట్లా సానలు దొరుకుతాయి, చిన్న సైజ్ పెద్ద సైజ్ ఏదైనా సరే మీకు ఏది వీలైతే ఏది దొరికితే అది తెచ్చుకోండి. సానలు కావాలి వీటి కోసము. వీటితో పాటు మనకి పదమూడు సానలు కావాలి, పదమూడు బ్లౌజ్ పీసులు, పదమూడు కర్చీపులు. పదమూడు బ్లౌజ్ పీసులు తెచ్చుకోండి, పదమూడు కర్చీపులు కూడా కావాలి. వాళ్ళ కర్చీప్స్ తెచ్చుకోకపోతే ఒక బ్లౌజ్ పీస్ని కట్ చేయండి, థర్టీన్ పీసెస్గా కట్ చేసుకోండి. ఇట్లా చిన్న పీసెస్ కట్ చేసుకోండి, చిన్న చిన్న ఇట్లా కట్ చేసేసుకొని వీటి మధ్యలో పెట్టేస్తే సరిపోతుంది. కర్చీప్ కాకుండా ఇలా చిన్న బ్లౌజ్ పీస్ ఒకటి కట్ చేసేసి థర్టీన్ కట్ చేసి ఒక బ్లౌజ్ పీస్ ఒకటి ఇది ఇలా ఇలా అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే కర్చీప్ దొరికిందంటే కర్చీప్ పెట్టుకోండి, ఏదైనా పర్వాలేదు. ఒక బ్లౌజ్ పీస్ ఒక కర్చీప్ కావాలి. దీనిపైన మనము తల్లి గౌరమ్మ పిల్లి గౌరమ్మ చేసి ప్రతి సాన మీద గౌరమ్మను పెట్టుకోవాలి. గౌరమ్మను పెట్టుకున్న తర్వాత రెండు కుడకలు పెట్టుకోవాలి, పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. అలాగే మీ ఇష్టం, ఏవైనా ప్యాకెట్లు కానీ ఏదన్నా కానీ ఏదన్నా తెచ్చుకోండి. ఇలాంటివి దొరుకుతున్నాయండి మార్కెట్లో, చూడండి. చిన్న బుట్టల్లా ఉన్నాయి, వీటిలో పసుపు కుంకుమ పువ్వు ఉంది, చూడడానికి బాగున్నాయి. మీకు తీసి చూపిస్తాను అసలు ఎలా ఉన్నాయో. ఒకవేళ ఎవరైనా అఫోర్డబుల్ ఉంటే ఇవి తెచ్చుకోండి, మార్కెట్లో చాలా బాగున్నాయి ఇవి. బుట్ట చూడండి, పువ్వు వచ్చింది చిన్న ప్యాకెట్లో, పసుపు కుంకుమ చిన్న బుట్టలాగా ఎంత బాగుందో చూడండి, పసుపు కుంకుమ బుట్టలు. ఇవి ఒకటి ఇలాగే ప్యాకెట్ తెచ్చుకున్నా కూడా పదమూడు పెట్టి నోముకోవచ్చు మంచిగా, పసుపు కుంకుమ బుట్టల్లాగా. లేకపోతే ఇదన్నీ ఇలా పెట్టుకోండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. పసుపు కుంకుమ తీసేసి దాని ప్లేస్లో మనం పసుపు కుంకుమ బుట్ట ఇలా చక్కగా ఉన్నాయి. అసలు చూడగానే నచ్చి తీసుకొచ్చాను, బాగున్నాయని. కానీ చాలా డెలికేట్ ఉన్నాయి, ఊడిపోతున్నాయి అసలు ప్యాకింగ్. చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ ఇచ్చారు ఇలా. అంతే అండి. ఇలా పదమూడు సెట్స్ తయారు చేసుకుని నోముకోవాలి. చూసారు కదా, సాన పదమూడు సానాలు కావాలి, పదమూడు బ్లౌజ్ పీసెస్, పదమూడు కర్చీపులు, రెండు కుడకలు, గౌరమ్మను పెట్టి దానిపైన పసుపు కుంకుమ పువ్వు పెట్టి మనము నోముకోవాలి. ఇదండి సానపీట మీద గౌరమ్మలు నోము. చాలా ఈజీగా ఉంది. ఈసారి ఎలాగో గౌరమ్మలు నోముకోవాలనుకుంటున్నారు కాబట్టి చాలామంది చాలా రకాలు నోముకున్నారు. ఇది ఒక ట్రై చేయండి. ఒకవేళ సానాలు దొరికినాయి అంటే ఇది నోముకోవడానికి ప్రయత్నించండి.
ఇప్పుడు మీకు రెండు నోములు చూపిస్తానండి. ఒకటి ఖర్జూర పండ్ల నోము, ఇంకొకటి వచ్చేసి పసుపు కొమ్ముల నోము. డబ్బాలు కానీ గిన్నెలు కానీ, ఇలాంటి గిన్నెలు కానీ తీసుకోండి, ఇలాంటి డబ్బాలు కానీ తీసుకోండి, ఏవైనా పర్వాలేదు. ఇలా చిన్న సైజ్ డబ్బాలు దొరికినా సరే చిన్న అయినా తీసుకోండి డబ్బాలు ఏవైనా ఒకటి. పదమూడు కావాలి మనకు. మనకు మొదటిసారి వచ్చేసండి ఖర్జూర పండ్లు కానీ పసుపు కొమ్ములు కానీ ఐదు వేసుకొని నోముకోవాలి. ఫస్ట్ సారి ఐదు. మనం ఎప్పుడైతే పదమూడు మందికి వాయనం ఇస్తామో దాంట్లో ఒక్కరైనా సరే ఈ నోముని వాళ్ళు చైన్ సిస్టంలా కంటిన్యూ చేయాలి. మనం ఈసారి ఐదు వేసి నోముకున్నాం కదా, మళ్ళీ ఈసారి వాళ్ళు ఆరు వేసి నోముకోవాలి. ప్రతి ఒక్క గిన్నెలో కానీ డబ్బాలో కానీ. మనం ఇప్పుడు సపోజ్ ఇప్పుడు గిన్నెలు తీసుకున్నాం అనుకోండి, దీంట్లో వచ్చేసి మనం ఐదు వేసుకోవాలి. ఐదు వేసుకొని మనము ఇలా పదమూడు గిన్నెలు చేసుకోవాలి. పదమూడు గిన్నెలు చేసుకొని నోముకోవాలి. మళ్ళీ సార్ ఎవరైతే నోముకుంటారో మనము వాయనం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలంటే ఆరు వేసుకోవాలి, ఇంకొకటి ఎక్స్ట్రా. అట్లా మళ్ళీ సారి నువ్వు వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారు కదా, వాళ్ళు ఏడు వేసి నోముకోవాలి. అట్లా పదమూడు వరకు నోముకోవాలి. మళ్ళీ పదమూడు అయిపోయిన తర్వాత ఎవరికైతే ఇస్తారో మళ్ళీ ముందు నుంచి స్టార్ట్, ఐదు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలా మన ఖర్జూర పండ్లు అయినా సరే మనకి పసుపు కొమ్ములైనా అంతే, ఐదు ఖర్జు ఐదు వేసుకోవాలి. ఇలా మనకి ఇట్లా చిన్న డబ్బాలు దొరుకుతాయి అనుకోండి, చక్కగా ఉంటుంది. వీటిలో మనం చిన్న చిన్నవి చూసుకొని మూడు ఐదు చక్కగా ఉంది చూడండి. ఇలా అలా అండి. గిన్నెలు కానీ ప్లేట్లు కానీ డబ్బాలు కానీ ఏవైనా సరే, ఖర్జూర పండ్లు కానీ పసుపు కొమ్ములు కానీ ఏదైనా ఒకటి ఈసారి నోముకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకటి నోముకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. కానీ మనం వాయనం ఇచ్చేటప్పుడు వాళ్ళకి చెప్పాలి, నేను ఈసారి ఐదు వేసుకున్నాను, మీరు నెక్స్ట్ టైం కంపల్సరీ ఆరు వేసుకొని నోముకోవాలి. మనం పదమూడు మందికి ఇస్తే దాంట్లో ఒక్కరు నోముకున్నా చాలు మనకి, అంతే. ఇదండి ఖర్జూర పండ్లు పసుపు కొమ్ముల నోము.